మళ్ళీ సారి నుంచి అయినా ఎప్పుడైనా జై బోలో
మట్టి గణేశులకు జై. మనము ఈసారి మట్టి గణేశులనే వాడతామన్నా. ఇప్పటి నుంచి అందరూ మట్టి గణేశులే వాడండి.
జై బోలో మహామట్టి గణనాథునికి.
జై బోలో మహామట్టి గణేశునికి జై. ఈ వాతావరణాన్ని కాపాడదాం. మన ప్రకృతిని కూడా మంచిగా ఉండాలంటే మన నీళ్లు కానీ, చెరువులు, కుంటలు కానీ ఆరోగ్యంగా మనం మంచి నీళ్ళు తాగాలంటే మట్టి గణేశులే వాడదాం. కుంటలు, జై బోలో మట్టి గణేశునికి, జై బోలో మహా మట్టి గణేశునికి జై జై.
అన్న, మీరు మాకు.
మనం పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతుల్ని వాడాలి. ఈ ప్యారిస్ వల్ల నీటిలో కలుషితమై అది భూమిలోకి ఇంకకుండా మనకు చెడు చేస్తున్నాయి ఆ కెమికల్స్ వల్ల. అందుకోసం మట్టి గణనాయకులు వాడుతూ పర్యావరణాన్ని పరిరక్షిస్తాం. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
జై. ఒక రెండు అడుగులు వేయండి మట్టి గణేష్. జై బోలో మహా మట్టి గణనాథులకు. జై బోలో మహా మట్టి గణనాథులకు.
జై.
జై బోలో మహామట్టి గణనాథునికి. జై బోలో మహామట్టి గణనాథునికి. ఈ మహాభక్తి గీతం రచన ప్రముఖ తెలంగాణ రచయిత శ్రీ దాచేపల్లి దేవేందర్ గుప్తా. నీ ఇంట్లో మట్టి గణేశ, మా ఇంట్లో మట్టి గణేశ,
నీ ఇంట్లో మట్టి గణేశ, మా ఇంట్లో మట్టి గణేశ,
నీ ఇంట్లో మట్టి గణేశ,
మా ఇంట్లో మట్టి గణేశ,
నీ ఇంట్లో మట్టి గణేశ,
మా ఇంట్లో మట్టి గణేశ.
ఖైరతాబాదులోన మహామట్టి గణేశ,
ఖైరతాబాదులోన మహామట్టి గణేశ,
వనస్థలీపురములోన మహామట్టి గణేశ,
వనస్థలీపురములోన మహామట్టి గణేశ,
మా ఇంట్లో మట్టి గణేశ, మీ ఇంట్లో మట్టి గణేశ,
మా ఇంట్లో మట్టి గణేశ, మీ ఇంట్లో మట్టి గణేశ,
ఖైరతాబాదులోన మహామట్టి గణేశ,
ఖైరతాబాదులోన మహామట్టి గణేశ,
మా ఇంట్లో మట్టి గణేశ, మీ ఇంట్లో మట్టి గణేశ,
మా ఇంట్లో మట్టి గణేశ, మీ ఇంట్లో మట్టి గణేశ,
ఖైరతాబాదులోన మహామట్టి గణేశ,
ఖైరతాబాదులోన
మహామట్టి గణేశ, వనస్థలీపురములోన మహామట్టి గణేశ, పురములోన మహామట్టి గణేశ, బాలాపూరులోన మహాబాల గణేశ, బాలాపూరులోన మహాబాల గణేశ, ఏ కాలనీకెళ్ళినా మహామట్టి గణేశ, ఏ కాలనీకెళ్ళినా ఏ కాలనికెళ్ళినా మహామట్టి గణేశ, ఏ బస్తీకెళ్ళినా మహామట్టి గణేశ, ఏ కాలనికెళ్ళినా మహామట్టి గణేశ. తెలంగాణ సర్కారు చెబుతుంది మట్టి గణేశ, తెలంగాణ సర్కారు చెబుతుంది మట్టి గణేశ. మీ ఇంట్లో మట్టి గణేశ, మా ఇంట్లో మట్టి గణేశ,
మీ ఇంట్లో మట్టి గణేశ,
మా ఇంట్లో మట్టి గణేశ, మా ఇంట్లో మట్టి గణేశ, మీ ఇంట్లో మట్టి గణేశ. ఏ కాలనికెళ్ళినా, హే, ఏ కాలనికెళ్ళినా మట్టి గణేశ,
మట్టి
మహామట్టి గణేశ, ఏ కాలనికెళ్ళినా
మహామట్టి గణేశ,
ఏ బస్తీకెళ్ళినా
మహామట్టి గణేశ,
ఏ ఊరుకెళ్ళినా
మహామట్టి గణేశ,
మహామట్టి గణేశ, మహామట్టి గణేశ, మహామట్టి గణేశ. మా ఇంట్లో మట్టి గణేశ, మీ ఇంట్లో మట్టి గణేశ,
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 మా ఇంట్లో మట్టి గణేశ,
మీ ఇంట్లో మట్టి గణేశ, మా ఇంట్లో మట్టి గణేశ, మీ ఇంట్లో మట్టి గణేశ,
మా ఇంట్లో మీ ఇంట్లో
సార్, కొంచెం ముందుకు రా. సార్, కొంచెం ముందుకు రా. ఓకే.
బోలో మహామట్టి గణనాథునికి జై! బోలో మహామట్టి గణనాథునికి. మనము మట్టి గణనాథులని పూజించాలని పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈరోజు మనం కొత్తపేట చౌరస్తాలో మట్టి గణనాథుని అవేర్నెస్ ప్రోగ్రాము చేసినాము. ఇంతకుముందు బుర్రకథ రూపంలో, భజన రూపంలో, సందేశం రూపంలో, అలాగే ఎంతోమంది భక్తులచే అవేర్నెస్ ప్రోగ్రాం చేసినాము. ఈనాడు మనం చెప్పదలిచింది ఏంటంటే, గత 10 ఏళ్ళుగా, 20 ఏళ్ళుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రాజ్యం ఏలుతుంది. ఈ కలికాలంలో అనేక విషవాయువులు, కాలుష్యము, పరిశ్రమలు విషవాయువులు వెదజల్లుతున్న అశుభ సందర్భంలో కూడా ఈ 10 ఏళ్ళకెళ్ళి, 15 ఏళ్ళకెళ్ళి గణేష్ నవరాత్రులు వచ్చినాయంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రాజ్యం ఏలుతుంది. విషపూరితమైన రసాయనాలు వాడటం వల్ల కాలుష్యం దెబ్బతినడం కాకుండా అనారోగ్య పాలు కావుతున్నారు. ఈ సందర్భంలో మనం దాచేపల్లి దేవేంద్ర గుప్తా, ప్రముఖ తెలంగాణ రచయిత. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, మనము ఎంతో కాలంగా అవేర్నెస్ చేస్తున్నారు. ఎంతోమంది పర్యావరణ మేధావులు, పరిరక్షకులు కూడా ఎంతో అవేర్నెస్ చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా అవేర్నెస్ యొక్క ప్రభావం వల్ల ఖైరతాబాదు మహాగణనాథ మండపం వద్ద కూడా గత 2-3 ఏళ్లుగా మట్టి గణనాథుని, భారీ మట్టి గణనాథుని నెలకొల్పుతున్నారు. అంతకుముందు గాజువాక ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో, అనేక ప్రాంతాలలో భారీ భారీ మట్టి గణనాథులు నెలకొల్పుతున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిన్నగాక మొన్న V6 ఛానల్లో కూడా వనస్థలిపుర ప్రాంతంలో 30 అడుగుల వామన రూప భారీ మట్టి గణనాథుని కూడా ఏర్పాటు చేసిన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మా మిత్రులు, గ్రీటింగ్ కార్డ్స్ మా